హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి ఆవిరి వడియాలండి. సంవత్సరం పాటు నిలవ ఉండే ఈ ఆవిరి వడియాలని చాలా సింపుల్గా చాలా తేలికైన పద్ధతిలో తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమ లేకుండా చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎండతో పని అంతకన్నా లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ బియ్యంతో అప్పడాలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. సంవత్సరం పాటు ఈజీగా నిల్వ ఉంటాయండి ఈ అప్పడాలు. ఈ ఆవిరి వడియాల రెసిపీ కోసము ఒక గ్లాసు బియ్యం తీసుకుని కనీసం ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ బియ్యాన్ని మంచిగా వాష్ చేసుకుని ఈ విధంగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము ఏ గ్లాస్తో అయితే బియ్యం యాడ్ చేసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో సగం వాటర్ యాడ్ చేసుకోవాలండి మిక్సీ జార్లోకి. ఆ తర్వాత కాస్త అల్లము, కాస్త గ్రీన్ మిర్చిని యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం బరకుంటే కనుక ఏం కాదు, మనము ఒక టీ జాలి ఉంటుంది కదండి, ఆ టీ జాలీలో వేసుకుని కనుక మనం స్ట్రెయిన్ చేసుకుంటే మెత్తగా ఉన్న ఆ క్రీమ్ క్రీమ్గా ఉన్న ఆ పిండి మొత్తం కింద దిగిపోతుంది. ఏమన్నా కాస్త బరకుంటే కొంచెం మిగిలిపోతుందండి. ఈ విధంగా చేసుకుంటే మెత్తగా ఉన్న ఆ పేస్ట్ మొత్తం కిందకి వెళ్ళిపోతుంది. మీకు మిక్సీ జార్లోకి అల్లము అలానే గ్రీన్ మిర్చి ఎక్కువ నలగపోతే కనుక ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత కూడా అల్లాన్ని మిర్చిని దంచుకుని కూడా వేసుకోవచ్చండి. కానీ నేను కొంచెం దానిలోకి ఆ ఫ్లేవర్ ఎక్కువ వెళ్తుందని చెప్పేసి ఆ బియ్యంలో రెండు యాడ్ చేసి మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా ఈ పిండిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని అలానే కాస్తంత జీలకర్రని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ పిండి మంచిగా రెడీ అయిపోయిందండి. ఆ తర్వాత vadiyalu వేసుకోవడానికి నేనైతే ఆవిరి కుడుములు ఉన్న ఆ పాత్రను యూజ్ చేసుకున్నాను. మీ దగ్గర ఇట్లాంటి ఆవిరి కుడుము పాత్ర లేకపోతే ఇడ్లీ పాత్ర అయినా ఈజీగా వేసుకోవచ్చండి. నేనైతే ఆవిరి కుడుము వేసుకునే పాత్ర తీసుకుని ఒక చిన్న చిన్న స్టీల్ ప్లేట్ని తీసుకున్నాను. ఆ చిన్న స్టీల్ ప్లేట్ని జస్ట్ వాటర్లో ఇలా డిప్ చేసిన తర్వాత జస్ట్ ఒక్క స్పూన్ పిండి మాత్రమే తీసుకుని దానిలో పోసి జస్ట్ ఇలా తిప్పినట్లయితే అది మొత్తం ఇట్లా స్ప్రెడ్ అవుతుందండి. ఆ తర్వాత మనం ఇడ్లీని ఏ విధంగా మనము స్టీమ్ చేసుకుంటామో సేమ్ అట్లనే చేసుకోవాలి. ఇడ్లీని ఎలా స్టీమ్ చేస్తామో సేమ్ అదే విధంగా ఆ పాత్రలోకి కాస్త వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా పైన ప్లేట్లో పెట్టేసుకున్నాను. దాని మీద మూత పెట్టి కనీసము జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఇలా కుక్ అయితే సరిపోతుందండి. మనం విధంగా చూసినట్లయితే పైన కాస్త డ్రై అయిపోతుంది. ఆ తర్వాత బయటకు తీసి మనము చాకుతో కానీ ఈ విధంగా తీసుకుంటే ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఒకసారి మనం వేలు పెట్టి చూస్తే చాలా డ్రైగా ఉన్నవి. ఈ విధంగా రెండు చూసినట్లయితే రెండు మంచిగా ఉడికిపోయాయండి. ఆ తర్వాత చాకుతో కానీ లేకపోతే సన్నగా ఉన్న ఒక చిన్నపాటి స్పూన్తో కనుక మనం దాన్ని ఇట్లా లేపినట్లయితే ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఒకవేళ మీకు రాకపోతే కనుక ఇదే ప్లేట్ని ఒకసారి వాటర్లో డిప్ చేసి ఇలా పైకి లేపగానే సేమ్ ఎట్లా ఎట్లా లేపినాం పైకి అట్లా ఈజీగా వచ్చేస్తుందండి. ఒకసారి మీరు అట్లా కూడా ట్రై చేయండి.
ఈ పిండిని కూడా ఆ చిన్న స్టీల్ ప్లేట్లోకి జస్ట్ ఒక్క స్పూన్ పిండి వేస్తే సరిపోతుందండి. రెండు రెండు స్పూన్లు ఏమి వేయక్కర్లేదు. ఎక్కువ కనుక పిండి వేసినట్లయితే అవి కొంచెం ఉడికినప్పుడు మధ్యలో బ్రేక్ అయిపోతుంది. సో అందుకని ఆ పిండి కాస్త లూజుగా ఉంటేనే ఇలా తేలిగ్గా బయటకు వచ్చేస్తుందండి. కాస్త గట్టిగా అయితే అది కాస్త వెండిన తర్వాత మధ్యలో బ్రేక్ అయిపోతుంది. ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా స్పూన్తో చాకుతో కాకుండా స్పాచులాతో కూడా ఈజీగా బయటకు వచ్చేస్తుందండి. చూసినట్లయితే ఎట్లా ఉంది వీడియో, జస్ట్ ఇట్లా పైకి లేపంగానే ఈజీగా బయటకు వచ్చేసింది. నెక్స్ట్ పిండిని వేసే టైంలో కూడా ఆ ప్లేట్ని ఒకసారి వాటర్లో డిప్ చేసుకుని కనుక మనం ఒక స్పూన్ పిండేస్తే చాలా మంచిగా చుట్టూరు స్ప్రెడ్ అవుతుంది. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఆవిరి వడియాల మొత్తాన్ని ఎండలో కాకుండా మా కిచెన్ పక్కనే బాల్కనీ ప్లేస్ ఒకటి ఉందండి. గ్రిల్లో ఇలా మొత్తాన్ని గ్రిల్ ఉంది. ఆ ప్లేస్లో ఒక చున్నీ మొత్తం వేసేసి నేను ప్రిపేర్ చేసుకున్న ఈ vadiyalu మొత్తాన్ని జస్ట్ మా బాల్కనీలో మాత్రం ఎండబెట్టేసుకున్నాను. అవి ఈజీగా నాకు త్రీ ఫోర్ అవర్స్లో మొత్తం డ్రై అయిపోయాయండి. చాలా ఈజీగా డ్రై అయిపోయి నేను చాలా కష్టమవుతుందేమో అనుకున్నాను. నేనైతే ఎక్కువ ఎండలో కానీ అలానే ఆ నెక్స్ట్ డే కూడా ఏమీ ఆరబెట్టలేదండి. జస్ట్ వన్ డేలో మొత్తం ఈ విధంగా డ్రై అయిపోయాయి. ఇవి కాస్త మంచిగా ఎండిన తర్వాత మనము ఆయిల్లో వేసి వేపుకుంటే మనకి ఈ కొంచెం చిన్నగా అనిపిస్తుంది కదండి, అది ఆయిల్లో వేయంగా దీనికి డబుల్ త్రిబుల్ అయిపోయింది. మీరు వీడియోలో చూసినట్లయితే మీకు ఈజీ కనిపించేస్తుంది ఎంత పెద్దగా అయ్యాయో. vadiyalu ఎవరైనా ఫస్ట్ టైం వేపే టైంలో ఆయిల్ కాస్త బాగా వేడి చేసుకుని మాత్రం వేసుకోవాలి. అలానే ఫస్ట్ టెస్టింగ్ అయితే కొంచెం ఒక చిన్న ముక్క తుంపి ఆయిల్లో వేసుకుని అది పువ్వులాగా ఇలా పైకి వచ్చిన తర్వాత నెక్స్ట్ వడియం వేసుకోనండి. అలా కాకుండా ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వేసినట్లయితే అది కొంచెం ఫ్రై అవుతుంది, కానీ ఇలా పొంగదండి. అది డబుల్ త్రిబుల్ ఏం అవ్వదు, జస్ట్ ఇలా ఫ్రై అవుతుంది. సో ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. చూసారు కదండి వీడియోలో ఆ వడియం ఇట్లా ఆయిల్లో వేయంగానే ఎంత పెద్దగా పువ్వులాగా పైకి వచ్చిందో. మనం వేసిన చిన్న వడియం అయితే అది పొంగి చాలా దానికి డబుల్ త్రిబుల్ అయింది. సో అందుకని ఒక చిన్న గ్లాసు బియ్యానికి నాకైతే ఒక ఈజీగా ఫిఫ్టీ vadiyalu అయినాయండి. కాస్త ఎండలో ఎక్కువ ఉన్న టైంలో ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. పప్పులోకి, సాంబార్లోకి, అలానే ఏదైనా పిల్లలు స్నాక్ అడిగినప్పుడు ఈజీగా మనం అప్పటికప్పుడు తీసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసి ఇవ్వచ్చండి. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియోని చూసిన తర్వాత ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ కాకపోయినా ఒక చిన్న గ్లాసు బియ్యంతో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నా వీడియో కింద మరొకసారి కామెంట్ చేయండి. అలానే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు తినడానికి ఏం లేని టైంలో కూడా ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకుని దాని మీద కాస్త ఉప్పు కారం జల్లుకుని కూడా స్నాక్ లాగా ఇవ్వచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.